మీరు చూస్తున్నది SV media channel. All news in one place, perfect news. అమర్నాథ్కు జైకొట్టిన షీలానగర్ వాసులు. ఎన్నికల ప్రచారానికి విశేష స్పందన. అధిక సంఖ్యలో హాజరైన మహిళలు. గాజువాక అసెంబ్లీ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గుడివాడ అమర్నాథ్కు అన్ని వర్గాల వారి మద్దతు సంపూర్ణంగా లభిస్తుంది. ఎన్నికల ప్రచార సమయంలోనే కాకుండా ప్రత్యేకించి ఆయా వర్గాల వారు అమర్నాథ్ను స్వయంగా కలుసుకుని వారి మద్దతు తెలియజేస్తున్నారు. శుక్రవారం 69వ వార్డు హరిజన జగ్గయ్యపాలెం వెంకటేశ్వర స్వామి కాలనీ షీలానగర్ వార్డుకు అధ్యక్షులు భోగాది సన్యాసరావు ఆధ్వర్యంలో మంత్రి అమర్నాథ్ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని అమర్నాథ్కు నీరాజనాలు పలికారు. మహిళలు అమర్నాథ్ నుదుట తిలకం దిద్ది ఆశీర్వదించారు. పార్టీ జెండాలు పట్టుకుని అమర్నాథ్ వెంట కిలోమీటర్ల దూరం నడిచి తామంతా వైసీపీకి అండగా ఉంటామని, గాజువాకలో అమర్నాథ్ విజయం సాధించి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మళ్లీ కీలక బాధ్యతలు స్వీకరించాలని ఆకాంక్షించారు. షీలానగర్ అఫీషియల్ ఏరియాలో కూడా మహిళలు ఉత్సాహంగా ఎన్నికల ప్రచారంలో పాల్గొనడం గమనార్హం. దీంతో ఈ ప్రాంతమంతా వైసీపీ పక్షాన నిలుస్తున్నది అన్నది అర్థమవుతుంది.